అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో కార్తీక మాసంలో తులసి పూజ ఎందుకు జరుపుకుంటాము మరియు ఎలా జరుపుకోవాలి, తులసి పండగ ద్వాదశి రోజు వస్తుంది కదా, ఆ రోజు పూజ ఎలా జరుపుకోవాలి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మాసం అనగానే మనకి ఏం గుర్తుకొస్తుంది? కార్తీక స్నానం, కార్తీక దీపం, కార్తీక దానం. ఇవి మూడు ఎలా చేసుకోవాలి అనేది ఆల్రెడీ ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. అది నా వీడియోలోకి వెళ్ళి మీరు చూడవచ్చు. 365 ఒత్తుల దీపాలని కూడా వెలిగిస్తారు. అది ఎలా వెలిగించాలన్నది కూడా ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. ఎందుకు ఇంత పవిత్రమైన తులసి అయ్యింది, అలాగే ఎందుకు పూజించాలన్నది కూడా చెప్తాను. పూర్వంలో తులసి బృందాగా జన్మించింటది. చాలా పతివ్రత ఉంటుంది ఆమె. బృంద భర్త శివుడితో యుద్ధం చేస్తూ ఉంటాడు. అంటే ఆమె నా భార్య పతివ్రత ఉన్నంత వరకు నన్ను ఎవరు ఏమీ చేయకూడదు అనేసి ఒక వరం పొందింటాడు. అంతా చూసిన దేవాను దేవతలు వచ్చి శ్రీ విష్ణు దగ్గరికి చెప్తారు, ఇట్లా శివుడితో యుద్ధం చేస్తున్నాడు, దాన్ని ఎలాగైనా ఆపాలి నీవు అని విష్ణువుకి వచ్చి చెప్తారు. అప్పుడు విష్ణు తన భార్య బృంద పతివ్రత ఉన్నంతసేపు ఎవరు ఏమీ చేయలేరు అని అంటాడు. మరి అలాగైతే ఎవరు ఆమె పతివ్రత భంగం చేయాలి అంటే అప్పుడు ఎవరు పోరు, నీవే దీనికి ఎలాగైనా చెయ్యాలని మరి విష్ణుకి అడిగినప్పుడు సరే అనేసి విష్ణు బృంద భర్త రూపంలో ఇంటికి వస్తాడు. ఓహో, యుద్ధం నుంచి వచ్చాడు నా మొగుడు అనేసి తను పోయి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తుంది. మొగుడనే అనుకుంటుంది అనమాట. అప్పుడు దగ్గరికి పోయి నీళ్ళు ఇచ్చే లోపల తనకి తెలిసిపోతుంది, వచ్చింది నా భర్త కాదు అని. అంత పతివ్రత ఉంటుంది అనమాట. అప్పుడు విష్ణు తన నిజ రూపం చూపిస్తాడు. అప్పుడు తనకి కోపం వచ్చేస్తుంది. నేను నీ భక్తురాల్ని, నాకే మోసం చేస్తావా, నా మొగుని రూపంలో వచ్చి నా పతివ్రతం భంగం చేస్తావని, నీవు రాయిగా జన్మించు అనేసి శాపం ఇచ్చేస్తుంది. అప్పుడు విష్ణు చెప్తాడు, బృందా, ఇది లోక కళ్యాణానికి కోసం చేశాను అంతే, నీవు నా భక్తురాలని తెలుసు, పాతివ్రతం భంగం కాకపోతే ఆయనకి అసలు మరణమే లేదు, అందుకనేసి నేను నీ పాతివ్రతాన్ని భంగం చేయడానికి వచ్చాను, ఇది లోక కళ్యాణానికి అని చెప్తాడు. అప్పుడు బృందాకి తను తప్పు తెలుసుకొస్తుంది. అయ్యో, నన్ను ఎంత తప్పు చేస్తే కదా, నీకే నేను రాయిగా జన్మించని శాపం ఇస్తే కదా అనేసి అప్పుడు ఏడుస్తుంది. అప్పుడు విష్ణువు చెప్తాడు, బాధపడకు, నీవు ముందర జన్మలో ఎంతో పవిత్రమైన తులసిగా జన్మించు. ఈ తులసి లేకుండా నాది ఏ ఒక్క నైవేద్యం కూడా ఎక్కదు, నాకెంతో ఇష్టమైన తులసిగా జన్మించు, అక్కడ నిన్ను పూజిస్తారు భూలోకంలో అనేసి వరమిస్తాడు. అదే బృంద ఈ భూలోకంలో తులసిగా, ఎంతో పవిత్రమైన తులసిగా జన్మించిందని చెప్తారు. ఇది సవిస్తారంగా మీకు ఈ స్టోరీ మొత్తం తెలవాలంటే నేను తులసి పూజ చేశాను. ఆ తులసి పూజ చేసేటప్పుడు అన్ని ఈ తులసి వెనక ఎట్లా నడిచింది, ఆ అసుర రాక్షసుడు ఎవరు, తను ఎందుకు రాక్షసుడిగా పత్నిగా పుట్టాలి, బృందాగా జన్మిస్తుంది. అదన్నీ కూడా పెద్ద స్టోరీ ఉంది. అవన్నీ నేను ఆల్రెడీ ఒక వీడియోలో తులసి పూజలో వీడియోలో అన్నీ చెప్పాను. దాని లింక్ ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇచ్చింటాను. అక్కడ చూస్తే ఈ తులసి గురించి మొత్తం మీకు తెలుస్తుంది. తులసిని ఎలా పూజించాలి ఈ కార్తీక మాసంలో అనేసి. ముందుగా మీరు తులసి ఇంట్లో ఉంటే సరిపోయేది, లేకుంటే ఒకటి తులసి అయినా తెచ్చుకోండి. తెచ్చుకునేటప్పుడు ఒక్కటి తెచ్చుకోకుండా రెండు తెచ్చుకోండి, పాట్లో వేసుకోండి. దీపము సూర్యోదయం కన్నా ముందైనా పెట్టాలి, లేకుంటే సాయంత్రం సూర్యాస్తమైనాకన్నా పెట్టాలి. తులసి ఎక్కడ పెట్టింటారు కదా, వరండాలో కానీ బయట కానీ ఎక్కడ పెట్టింటారో అక్కడంతా కసు ఉడిసి నీళ్లు చల్లి ముగ్గులు వేసుకోవాలి.
స్నానాలు
స్నానానికి కూడా చాలా విశేషత ఉంది. కార్తీక స్నానం ఎలా చేయాలనేది ఆల్రెడీ ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. అది చూసి అలాగే స్నానం చేస్తే కూడా చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క నీటిలో గంగ ఉంటుంది అని చెప్తారు. అంటే ఈ నెల రోజులు గంగ ఉంటుంది. అందుకని హరగంగే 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 అనుకొని స్నానం చేసుకోవాలి. లేకుంటే కార్తీక దామోదర ప్రియత్యార్థం స్నానం కరిషే అనుకొని చిటికెడు పసుపు వేసి స్నానం చేసుకోండి.
గంగ స్నానం
చేసిన తర్వాత ఉతికిన బట్టలు వేసుకోవాలి. విడిచి వేసింటాం కదా, అలాంటి బట్టలు వేసుకోకూడదు. ఎందుకంటే ఒకసారి బయటికి వెళ్ళింటాము, కొద్దిసేపటికే ఏమంతా మాసలేవనేసి మేము అలాగే పెట్టేస్తాము. అట్లాంటి బట్టలు పనికిరావు. మీకు ఒకవేళ ఉతికిన బట్టలు వేసలేము, లేవు, అన్నీ కలిసిపోయినాయి, ఒక్కొక్కసారి ఆరలేకుంటాయి, ఎండి లేకుంటాయి. అలాంటప్పుడు మీరు ఏదైనా నీళ్ళల్లో పడని బట్టలు ఉంటాయి కదా, ఇప్పుడు ఉదాహరణకి మీరు బర్త్డే ఉంటుంది, వేసుకొని గుడికి వెళ్ళి వచ్చింటారు, మ్యారేజ్ డేలు ఉంటాయి, ఆ రోజు వేసుకుని ఉంటారు, అవి ఇంకా నీళ్ళల్లో వేసలేకుంటారు. అలాంటి బట్టలు ఏమున్నా నీళ్ళల్లో వేయని దానికి దోషం లేదు అని చెప్తారు.
ఒక
ఉతికిన బట్టలు లేవంటే ఇలాంటివి నీళ్ళల్లో పడని బట్టలు వేసుకోవాలి. ముందుగా మీరు తులసి దగ్గర కొద్దిగా చిటికెడు పసుపు వేసి బాగా అలకాలి. తులసి కోట ఉంటే తులసి కోట కూడా కొద్దిగా పసుపు రాసి కుంకుమ బెట్లు బట్టి అలంకరించాలి. తులసికి ఎక్కువ కుంకుమ అది వేయకూడదు, ఎందుకంటే ఇప్పుడు కుంకుమను కెమికల్ వస్తుంది కదా, అందుకని మీరు ఒక్కొక్క బొట్లు పెడితే చాలు. ముగ్గు వేయాలి. ముగ్గు వేసిన తర్వాత అందులో దీపాలు ప్రణతలు పెట్టుకోవాలి. ప్రణతకి ముందుగా పసుపు కుంకుమ రాసుకోవాలి. మీరు రెండు దీపాలు పెడితే రెండు దీపాలు పెట్టుకోవచ్చు, లేకుంటే ఒక్క దీపమైనా వెలిగించవచ్చు. ఎప్పుడే కానీ ఒక వంటి దీపం వెలిగించకుండా ఒక్క దీపం పైన ఒక్క దీపం పెట్టాలి. మట్టి ప్రణతలు ఇప్పుడు దీపావళిలో కార్తీక మాసంలో చాలా అమ్ముతుంటారు, అలాంటివి తెచ్చుకున్నా చాలు. నూనె కానీ నెయ్యి కానీ వేయాలి. ఒత్తులు వేసి రెడీ చేసుకోవాలి. ఇక్కడ నైవేద్యానికి మీరు పుట్నాలు బెల్లం కానీ, కడ్డ చక్కెర కానీ, లేకపోతే డ్రై ఫ్రూట్స్ కానీ, ఎండు ఖర్జూరాలు అథవా ఎండు ద్రాక్షలు, ఏదైనా నైవేద్యానికి పండ్లు కానీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇంకా పూజ చేశాక పూలమాల ఉంటే పూలమాల తులసమ్మకి వేయండి, లేకుంటే ఒక్క పువ్వు అయినా ఎక్కించి గజ వస్త్రం ఎక్కించాలి. తర్వాత దీపం పెట్టినట్లు కదా ముందు, అక్కడ కూడా ఒక పువ్వు పెట్టి నైవేద్యం చూపించి అగరవత్తులు వెలిగించాలి.
తర్వాత అక్షంతలు తీసుకొని ప్రదక్షిణ వేయడానికి కుదిరితే ప్రదక్షిణ వేయండి. ఒక్కొక్క చోట ప్రదక్షిణ వేయడానికి ప్లేస్ లేదంటే మీరు నుంచున్న కాడే ప్రదక్షిణలు చేసుకొని తులసికి మరియు దీపానికి వేసుకొని పూజించాలి. మార్నింగ్ కుదరదు మాకు, ఈవినింగ్ చేసుకుంటామంటే ఈవినింగ్ స్నానం చేసి చేయాలి. లేదు మార్నింగ్ మీరు తులసి పూజ చేసింటారు కదా, మరి ఈవినింగ్ దీపం పెట్టేటప్పుడు స్నానం చేసే అవసరం లేదు. రోజువారీ తులసి పూజ అయ్యింది. ఇంకా ద్వాదశి రోజు తులసి వివాహం అని చేస్తాము. ఆ రోజు పూజ కొద్దిగా ఎక్కువ ఉంటుందన్నమాట. శాలిగ్రామం పెడతాము, లేకపోతే ఉసిరికాయ చెట్టు కొమ్మ కానీ పెట్టి పూజిస్తాం కదా. అందుకని కొద్దిగా ఆ రోజు ఒక బ్లౌజ్ పీస్ కానీ ఒక చీర కానీ, చీర బ్లౌజ్ పీస్ రెండు పెట్టినా చాలా మంచిది. ఒక్కొక్కరు ఇలా కట్టిస్తారు, కట్టించినా కూడా మంచిది. నేనైతే ప్రతి ఏటా చీర కట్టిస్తాను. మీకు కట్టియడానికి రాకపోతే ముందైనా పెట్టుకోవచ్చు. మరి వడి బియ్యం పెట్టడానికి కొబ్బెర, ఆకులు, ఒక్కలు, ఎండు ఖర్జూరాలు, పసుపు కొమ్ము, వడినించడానికి ఏ వస్తువులు పెడతాం కదా అవన్నీ పెట్టొచ్చు. ఒకవేళ ఒకటి రెండు లేదన్నా ఇంత కొబ్బెర, ఆకు, ఒక్కలు, ఎండు ఖర్జూరాలు ఉన్నా చాలు. ఇప్పుడు రెడీమేడ్ తాళి దొరుకుతున్నాయి, అవైనా తెచ్చుకోవచ్చు. లేదంటే మీకు తెల్ల దారంతో అది తాళికి రెడీ చేసుకోవాలి. చిట్టి గాజులు కూడా తెచ్చుకోవాలి. చిట్టి గాజులు దొరికితే కట్టి తులసమ్మకి వదిలేసేది. లేదంటే ఈ సైజు గాజులు తెచ్చుకొని ఒక డజన్ పూజకి పెట్టి పూజ అయిన తర్వాత మీరు వేసుకోవచ్చు. ఇంకా ఆ రోజు స్పెషల్గా 365 ఒత్తుల దీపాన్ని కూడా వెలిగిస్తారు. దాంతోపాటు ఉసిరికాయ దీపాలని కూడా వెలిగిస్తారు. ఆ రోజు పాట్కి బాగా క్లీన్ చేసి మీరు ఏదైనా పెయింట్ చేసినా కానీ సున్నం పెట్టినా కానీ మంచిది. మేమైతే అప్పుడు పెద్ద పాట్ ఉంది, దానికి సున్నం పెట్టి జాజు రాసి చాలా బాగా అలంకరణ చేసుకుంటుంటిమి. ఇప్పుడు రెడీమేడ్ పెట్టేసాము, దానికి కలర్ వేసేసాము. క్లీన్ చేసుకొని పసుపుతో జాజుతో కింద అలికి అలంకరించుకుంటాను. మీకు ఎలా వస్తుందో అలాగా అలంకరణ చేసుకోండి. ఒక రోజు ముందు చేసుకుంటే బాగా, ఎందుకంటే కొద్దిగా డ్రై అయితే మీరు నెక్స్ట్ డే చీర కట్టించినా, చీర పెట్టినా, బ్లౌజ్ పీస్ పెట్టినా దానికి ఏమి అంటుకోకుండా ఉంటుంది, చూడ్డానికి కూడా బాగా కనిపిస్తుంది. రోజువారీ పూజ ఎలా జరుపుకుంటాం కదా అలా జరుపుకున్నాక అరటి కొమ్మలు కానీ మామిడాకులు కానీ పెట్టుకొని కూడా అలంకరణ చేసుకోవచ్చు. మీరు తులసి దగ్గర ఒక్కొక్కరు కృష్ణుని విగ్రహం పెడతారు, అదైనా సరే, లేకపోతే శాలిగ్రామం రాయి ఉంటుంది కదా అదైనా పెట్టొచ్చు, లేకపోతే ఉసిరికాయ కొమ్మ అదైనా పెట్టొచ్చు. రోజు నైవేద్యానికి ఏదైనా స్వీట్ చేయాలి ఇంట్లో. మీరు ఇంట్లో పండక్కి ఏం స్వీట్ చేసింటారు కదా అదైనా పెట్టొచ్చు. అన్ని దీపాలంతా వెలిగించాక కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత మంగళహారతి చేసుకోవాలి. మంగళహారతి అయిన తర్వాత ధూప్ స్టిక్స్ అని వస్తాయి కదా, అవి అంటించి ధూపం కూడా వేసుకోవాలి. కార్తీక దామోదర ప్రియ ఇత్యర్థం అనుకొని ధూపం, దీపం, నైవేద్యం సమర్పయామి అని మీరు ఇంటి పక్కల కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఎవరికైనా ఇద్దరికి కానీ 5 మందికి కానీ 9 మందికి కానీ ముత్తైదువుల్ని పిలిచి పసుపు కుంకుమ ఇవ్వాలి. పసుపు కుంకుమతో పాటు తాంబూలము అంటే ఆకు, ఒక్క ఒక జాకెట్ ముక్క కానీ బ్లౌజ్ పీస్ కానీ పెట్టిస్తే ఒక పండు ఇంకా చాలా మంచిది. ఎందుకంటే ఇంత చెప్పాను ఇంత చెయ్యాలనేది ఏం లేదు. ఒకవేళ ఒకటి రెండు ఏదైనా తక్కువ పడింది అనుకోండి, ఒకటి ఏదో ఒక సామాను లేదనుకోండి, అవి తేవాలి తెచ్చే తీరాలి అనేసి ఇంట్లో కొట్లాడుకోకుండా అందరిని తిట్టుకుంటూ పూజ చేసుకోకూడదు. ఏముందో ఏం మీ దగ్గర ఉందో దాన్నే పెట్టి భక్తితో శ్రద్ధతో చేసుకోవాలి. మనం ఎంత శ్రద్ధతో చేసుకుంటామో అంత వృద్ధి అవుతుందని చెప్తారు. నెక్స్ట్ వీడియోలో ఈ కార్తీక మాసంలో దీపదానాలు ఇస్తాం కదా, ఈ దీపదానం ఎలా ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, ఏ సమయంలో ఇవ్వాలి అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇప్పుడు కొత్తగా హైప్ అని ఒక ఆప్షన్ వచ్చింది, ఈ వీడియోకి హైప్ కూడా చేయండి అని చెప్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. నమస్కారం.